హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం బూడిద గుమ్మడికాయతో చాలా సింపుల్గా టేస్టీగా vadiyalu ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. బూడిద గుమ్మడికాయ vadiyalu తయారు చేసుకోవడానికి ఇక్కడ మీడియం సైజులో ఉండే బూడిద గుమ్మడికాయ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయను శుభ్రంగా కడిగిన తర్వాత నేలకేసి కొట్టి ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ బూడిద గుమ్మడికాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కత్తిపీటతో మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్లో ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా గుమ్మడికాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. సాల్ట్ అంతా కూడా గుమ్మడికాయ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలను ఒక క్లాత్లో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గుమ్మడికాయ ముక్కలను క్లాత్లో వేసుకుని క్లాత్ని ఇలా వడి తిప్పుకుని మూటలా కట్టుకుని పైన బరువు పెట్టుకోవాలి. ఇలా 4-5 గంటల పాటు గుమ్మడికాయ ముక్కల పైన బరువు పెట్టుకుని ఉంచినట్టయితే వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. అలాగే ముందుగా పొట్టు మినపప్పును నీళ్ళు పోసి నానబెట్టుకుని పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. ఇలా తీసిన మినపప్పు పొట్టుతో కూడా మీకు సపరేట్గా vadiyalu కూడా చేసి చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా మినపప్పును పొట్టు అంతా కూడా తీసుకుని పెట్టుకోవాలి. ఇలా తీసుకునే మినపప్పును గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. అలాగే చిన్న గ్లాస్ దాకా సగ్గుబియ్యం తీసుకుని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని కూడా 4 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత నీళ్లు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వడియాల్లో పచ్చిమిరపకాయ కారం వేసుకోవడానికి స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత తొడిమలు తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో స్పూనున్నర దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రేకులుగా తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా గుమ్మడికాయ ముక్కల పైన బరువు పెట్టుకున్న రాయిని తీసివేసుకుని క్లాత్లో ఉన్న గుమ్మడికాయ ముక్కలను వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న గుమ్మడికాయ ముక్కల్లో ఒక స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ కారం కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి అన్నీ కూడా గుమ్మడికాయ ముక్కల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని కూడా ఇందులో వేసుకుని కలుపుకోవాలి. మినప్పిండి కూడా ఈ గుమ్మడికాయ ముక్కలకు బాగా పెట్టేటట్టు కలుపుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్లాస్టిక్ షీట్ మీద గుమ్మడికాయ వడియాలను పెట్టుకోవాలి. చూపిస్తున్న విధంగా మనకు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్న సైజులో కావాలంటే చిన్నవి గుమ్మడికాయ వడియాలన్నీ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ వడియాల పిండి కొంచెం ఉంచుకుని ఈ వడియాల పిండిలో ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న మినపప్పు పొట్టును 2-3 సార్లు నీళ్ళు పోసి మళ్ళీ కడిగి నీళ్ళు లేకుండా ఇందులో వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ కారం వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మినప్పిండిని కూడా వేసుకోవాలి. మినప్పిండి వేసుకుని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు ఈ పిండిని కూడా ప్లాస్టిక్ కవర్ మీద ఇక్కడ చూపిస్తున్న విధంగా vadiyalu పెట్టుకోవాలి. ఇలా బూడిద గుమ్మడికాయ vadiyalu పొట్టు మినపప్పు పొట్టుతో వడియాలన్నీ కూడా పెట్టుకుని 2-3 రోజులు బాగా డ్రై అయ్యే వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. పొట్టు మినపప్పు పొట్టులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పొట్టు మినపప్పు పొట్టును వేస్ట్గా పాడేయకుండా ఇలా vadiyalu పెట్టుకున్నట్టయితే ఈ vadiyalu పప్పులోకి, సాంబార్లోకి, మిరియాల చారులోకి క్రిస్పీగా చాలా చాలా రుచిగా ఉంటాయి. 2-3 రోజులు ఎండబెట్టుకున్నట్టయితే ఈ vadiyalu బాగా ఎండి ఇలా డ్రై అయి ఉంటాయి. వీటిని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్టయితే ఈ గుమ్మడికాయ పొట్టు మినపప్పు పొట్టుతో vadiyalu సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. బూడిద గుమ్మడికాయ వడియాలను ఈ ఎండాకాలంలో ఇలా చేసుకుని మనం స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని వేగించుకుని తినవచ్చు. ఇలా చేసుకుని బూడిద గుమ్మడికాయ vadiyalu క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ బూడిద గుమ్మడికాయ vadiyalu తినటం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.